జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా की, గో మాతా की, గంగా మాతా की, పవన్ సుత హనుమాన్ की, శ్రీ రామచంద్ర ప్రభు మహారాజ్ की.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అన్న అన్న మేము
జానకి రామ లక్ష్మణ జానకి
అవకాశం ఉంది. అందరూ మనమే భక్తుల మీద అందరం సహకరిస్తే కార్యక్రమం పూర్తి అవుతుంది.
జై శ్రీరామ్.
అదేవిధంగా నేటి సమాజంలో ఉన్నటువంటి యువతీ యువకులలో దేశ సేవ కోసం పనిచేయడానికి కావాల్సినటువంటి ప్రేరణ, త్యాగ భావన ఆంజనేయ స్వామి జీవితం నుంచి నేర్చుకోవాలన్న దృష్టితోటి విశ్వ హిందూ పరిషత్ శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహిస్తూ ఉంది. ఆంజనేయ స్వామి కృషి వలన రాముడికి సుగ్రీవుడికి స్నేహం కలిగితే సుగ్రీవుడికి రాజ్యం లభించింది, కిష్కింధ రాజ్యం. ఆంజనేయ స్వామి యొక్క కృషి వలన రాముడి
శశి గారు, రమేష్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ యొక్క మన యాత్రను మరి జెండా ఊపి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభింపజేయడం లోపల మీరందరూ కూడా సహకరించగలిగినటువంటి విజ్ఞప్తి చేస్తూ తొందర తొందరగా ఈ యొక్క వెహికల్స్, జెండాలు కట్టిన వెహికల్స్ అన్ని కూడా అనౌన్స్మెంట్ వెహికల్.